అక్కడ మామూలు రాజకీయమే రణరంగంలా ఉంటుంది, మాస్ మసాలాను మించిపోతుంది. అందుకు తగ్గట్టే పౌరుషాల గడ్డగా పేరొందిన ఆ నియోజకవర్గంలో ఏ చిన్న ఎన్నికైనా పెద్ద రచ్చకు దారితీస్తుంది. అయితే జనరల్ ఎలక్షన్స్ తర్వాత కాస్త కామైపోయింది అనుకుంటే ఇప్పుడు మళ్ళీ మొదలెట్టేశారట కీలక నేతలు. ఇంతకీ ఏం జరుగుతోంది అక్కడ?
గురజాలలో మళ్లీ మొదలైందా? Kasu versus Yarapathineni municipal vice chairman ఎన్నికతో రచ్చ. మాటల యుద్ధం ఆగేనా కొనసాగేనా? పల్నాడు రాజకీయాల్లో గురజాలకు ప్రత్యేక స్థానం ఉంది. కాపు కుటుంబానికి యరపతినేని ఫ్యామిలీకి మధ్య చాన్నాళ్లుగా పొలిటికల్ వార్ నడుస్తోంది. ఇక్కడ నుండి 7 సార్లు పోటీ చేసి 4 సార్లు గెలిచిన యరపతినేని శ్రీనివాసరావు ఆయనకు ప్రత్యర్థిగా కాసు కుటుంబం నుంచి మహేష్ రెడ్డి నువ్వా నేనా అంటూ తలపడుతూ ఉంటారు. 2019లో కాసు మహేష్ విజయం సాధించగా 5 ఏళ్ల పాటు మాటల మంటలు చెలరేగాయి. బలమైన నేతలు కావడంతో పాటు ఢీ అంటే ఢీ అనే మనస్తత్వం ఉన్నవారు కావడం ఈ నియోజకవర్గాన్ని ఎప్పుడూ వార్తల్లో నిలిచేలా చేసింది. అయితే 2024 సాధారణ ఎన్నికల్లో యరపతినేని మరోసారి విజయం సాధించి పరపతి నిలుపుకుంటే కాసు మహేష్ అపోనెంట్ పొజిషన్లోకి వెళ్లిపోయారు. దీంతో ఇద్దరు నేతలు జోరు తగ్గించారు. పరస్పర విమర్శలు కూడా తగ్గిపోయాయనే చెప్పాలి. హమ్మయ్యా, గురజాల రాజకీయంలో కాస్త గరం తగ్గిందనే మాటలు వినబడ్డాయి. అయితే తాజాగా జరిగిన మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికతో మరోసారి పొలిటికల్ మంటలు చెలరేగాయి. కామైపోయారనుకున్న ఇద్దరు నేతలు ఒక్కసారిగా మాటల యుద్ధం మొదలుపెట్టారు. వైసీపీకి చెందిన మున్సిపల్ కౌన్సిలర్ను టీడీపీ తరఫున వైస్ చైర్మన్ గా ఎన్నుకోవడమే ఈ రచ్చకు కారణమైంది. 4 ఏళ్ల క్రితం జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో 33 వార్డులకు గాను వైసీపీ క్లీన్ స్వీప్ చేసింది. అయితే వైస్ చైర్మన్ గా ఉన్న ముక్కంటి చనిపోవడంతో ఆ స్థానానికి ఎన్నిక అనివార్యమైంది. అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఓ కౌన్సిలర్ టీడీపీ తీర్థం పుచ్చుకోగా మిగిలిన 31 మంది వైసీపీలోనే కొనసాగుతున్నారు. అయితే వైస్ చైర్మన్ ఎన్నిక ప్రక్రియ మొదలవ్వగానే కౌన్సిలర్లు గోడ దూకడం మొదలుపెట్టారు. కోరం లేకపోవడంతో 2 సార్లు వాయిదా పడిన ఆ చైర్మన్ ఎన్నిక ముచ్చటగా మూడోసారికి ఓకే అయింది. అయితే టీడీపీలో చేరిన కౌన్సిలర్ భారతిని వైస్ చైర్మన్ గా ఎన్నుకోవడంతో రచ్చ పీక్స్ కు చేరింది. కౌన్సిలర్స్ ను బెదిరించారంటూ యరపతినేనిపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి. పోలీసుల సాయంతో మా కౌన్సిలర్లను కిడ్నాప్ చేశారంటూ ఆరోపణలు గుప్పించారు. అయితే కాసు వ్యాఖ్యలకు అధికార పార్టీ ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు పెద్దగా స్పందించలేదు. దీంతో ఈ వివాదం ఇక్కడితో ముగిసిపోతుందని అంతా భావించారు. కానీ వల్లభనేని వంశీని పరామర్శించడానికి వచ్చిన జగన్ ఈ వైస్ చైర్మన్ ఎన్నిక విషయాన్ని ప్రస్తావించడం అగ్గికి ఆజ్యం పోసినట్టయింది. వైసీపీ కౌన్సిలర్ను టీడీపీ తరఫున ఎన్నిక చేసుకున్నారంటూ ఆయన ఎద్దేవా చేయడంతో యరపతినేని నేరుగా రంగంలోకి దిగారు. అప్పటి మున్సిపల్ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థులను కనీసం నామినేషన్ కూడా వెయ్యనివ్వకుండా అడ్డుకున్న విషయాన్ని మర్చిపోవద్దంటూ కౌంటర్ అటాక్ చేశారు. ఓడిన వాళ్లు రాజకీయ సన్యాసం చేయాలంటూ బీరాలు పలికిన కాసు మహేష్ రెడ్డి ఆ వ్యాఖ్యలకు కట్టుబడేలా చూడాలంటూ జగన్ కు సూచించారు యరపతినేని. అయితే తాను సవాల్ చేసినప్పుడు యరపతినేని స్పందించి ఉంటే బావుండేదంటూ రివర్స్ కౌంటర్ ఇచ్చారు మహేష్ రెడ్డి.
ఆయనో మాటన్నారు, ఈయనో మాటన్నారు. ప్రస్తుతం ఇక్కడితో వివాదం ఆగినట్టే కనిపిస్తోంది. కానీ పరిస్థితి చూస్తుంటే నివురుగప్పిన నిప్పులా ఉందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. కొంతకాలంగా స్తబ్దుగా ఉన్న నేతలు ఒకరిపై మరొకరు విమర్శలు చేసుకోవడం మొదలుపెట్టడంతో ఇది మరింత పీక్స్ కు వెళుతుందేమోనని ఇరు పార్టీల కార్యకర్తలు చర్చించుకుంటున్నారు. అటు పోలీసులు సైతం గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని ఎందుకైనా మంచిదంటూ అలర్ట్ గా ఉంటున్నారట. మరి గురజాల రాజకీయం మామూలుగానే ఉంటుందా? రాజుకున్న మంటలు మరింత పెద్దవవుతాయా అన్నదే ఇప్పుడు టెన్షన్ పుట్టిస్తోంది.